నుండి బయటికి వెళ్ళేలోగా అనేకులు స్వస్థపడుదురు గాక.
ఆమేన్.
నమ్మండి. మీరు ఇక్కడ ఉంటుండగానే ఆ మైగ్రేన్ హెడేక్, ఆ తలనొప్పి, ఆ బాధ నిన్ను వదిలిపోను గాక. చదువుదామా? విశ్వాసము అదృశ్యమైన సూచిస్తుంది, నమ్మశక్యము కాని నమ్మిస్తుంది, అసాధ్యమనుకున్నవి పొందేలా చేస్తుంది. ఏం చేస్తుందంటే విశ్వాసము అదృశ్యమైనవి చూపిస్తుంది మీకు. అదృశ్యమైనవి కూడా మీరు చూడడానికి వీలు పడుతుంది. అదృశ్యమైన వాటి యొక్క నిజస్వరూపం. నమ్మశక్యము కానివి నమ్ముతుంది విశ్వాసం. నమ్మశక్యమే కాదు కానీ నమ్ముతుంది. తర్వాత అసాధ్యమైన అనుకున్నది పొందేలా చేస్తుంది. నా అసలు జీవితంలో కాదు అన్నదాన్ని జరిగిస్తుంది. మరొక యవన కుమార్తె ఆ వివాహం అవ్వట్లేదని వాళ్ళ పేరెంట్స్ వచ్చి చెప్పగా, అమ్మ రాసుకో, ప్రభువా ఆదాముకు అవ్వనిచ్చిన నీవు, ఇదిగో అవ్వకు ఆదామునిచ్చి భర్తనిచ్చి దీవించిన నీవు నాకు కూడా చక్కని వ్యక్తితో, భయభక్తి కలిగిన వ్యక్తితో వివాహం జరిగిస్తున్నాను నమ్ముచున్నాను అని చెప్పి రాసి అనుదినం ప్రార్థన చేయడం ప్రారంభించాం. పేరెంట్స్ కూడా ప్రార్థన చేస్తున్నారు. నిరుత్సాహంతో వదిలిపోయింది. ప్రభు ఇస్తాడని నమ్మకం వచ్చేసింది. కొన్నాళ్ళు పోయాక విశ్వాసం పెరిగింది. అప్పుడు మీ ఇంటికి మీ అమ్మాయికి ఏం సంబంధాలు రావట్లేదంటే వస్తుంది, మంచి సంబంధం రాబోతుంది అని చెప్పని ధైర్యంగా నిలబడ్డారు. మరి ఆ కుమార్తె కూడా అసలు వివాహం ఆలోచన చింత వదిలిపోయింది. ప్రార్థన చేస్తూ దేవుడు జరిగిస్తాడులని. ఒక రోజున ఒక కార్యక్రమంకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక యవన కుమారుడు ప్రార్థన చేసుకుంటున్నాడంటే ఎన్నో రోజులుగా ఏమనంటే ఆ అమ్మాయి ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, టీచర్ అయి ఉండాలి, ఈ విధంగా ఉండాలని ప్రార్థన చేసుకుంటున్నాడు. మరి ఈ అమ్మాయి పేపర్ పెట్టుకుని ప్రార్థన చేస్తుంది. అక్కడ ఒక సంఘ పెద్ద మాట్లాడి, అమ్మా నీకు సంబంధం ఉంది అని చెప్పంటే, నేను రాసుకొని ప్రార్థన చేస్తున్నా, అలాగే ఉందో లేదో చూస్తాము, అలా ఉంటే మా పేరెంట్స్తో మాట్లాడతామని తీసుకొచ్చి చూస్తే ఎగ్జాక్ట్గా ఈమె ఏవైతే రాసుకుని చేస్తుందో అదేవిధంగా అవతల వ్యక్తి ఉన్నాడు, అతను రాసుకుని చేస్తున్నాడు, అదేవిధంగా ఏముంది. ఈ విషయం పెద్దలకు తెలియపరిచిన తర్వాత దైవ సేవకులు వచ్చి వివాహం జరిగించారు. గొప్ప సాక్షిగా నిలబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేయండి, దేవుని దగ్గర అడగండి, దేవుని దగ్గర మొరపెట్టండి. కానీ తప్పుడు ప్రవచనాలు చెప్పేవాళ్ళు లేరంటే ఉన్నారు. ఒక విషయం చూపిస్తాను. ఆ యవనస్తుడు అబద్ధం ఆడాడు. నాకు దేవతలాగా దేవుడు కనిపించాడు, ఒక నువ్వు ఫ్రాక్ వేసుకుని కనపడుతున్నావు, దేవుడు ఎవరు ప్రభు అని అడిగాను. అడిగితే ఇదిగో ఏమే నీకు పెళ్లి కాబోతుంది, ఏం చేసుకోబోతున్నావు అని చెప్పాడు. ఆ అమ్మాయిని నమ్మబలికాడు. పలికించడానికి నేను కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేశాను. ప్రార్థన చేస్తే దేవుడు నాకు చూపించాడు. 14 రోజులు ఏమో ఉపవాసం ఉన్నాడట. ఎవరి కోసం? గట్టిగా చెప్పండి. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని. అప్పుడు ప్రభు చెప్పాడంట, పలానా ఇంటికి వెళ్ళు, ఆ అమ్మాయి నీకు భార్య కాబోతుందంటే నేరుగా నీ ఇంటికి వచ్చి అన్నాడు. ఇది ఒకసారి వింటే అబద్ధ ప్రవచనాలన్నీ ఎగిరిపోతాయి. ఒకసారి చదవండి, వినండి. ప్రార్థన చేయబోతున్నాను, దానికి ముందు ఏం మాట్లాడుతున్నాడు వినండి. ఆడియో రావాలి నాన్న.
పట్టేస్తున్నాయి.
ఇప్పుడే నేను కొండపై నుండి కిందకి దిగొచ్చాను.
కొంచెం స్టార్టింగ్ వాల్యూమ్ తగ్గించి పెట్టినానా?
ఏప్రిల్ 10. ఓ సిస్టర్ లీజీ, నాకు బాగా చెమట పట్టేస్తున్నాయి, క్షమించండి. ఇప్పుడే నేను కొండపై నుండి కిందకి దిగొచ్చాను. ఏప్రిల్ 17 తెల్లవారు 2:30 గంటలకు నేను ఆత్మవశుడినై ఐదుగురు అమ్మాయిలను చూశాను.
అబ్బా,
ముగ్గురు క్వైర్లో వారు కానుకలు పట్టేవారు.
ఆత్మవశుడయ్యాడు. అయినా ఆగండి, ఆత్మవశుడైతే అమ్మాయిలు కనపడ్డం ఏంట్రా నీకు?
దేవా,
ఆత్మవశుడైన యోహానికి ప్రభు కనబడ్డాడు, పరలోకం కనబడితే ఆత్మవశుడైతే ఐదుగురు అమ్మాయిలు కనబడ్డారట. అక్కడే పచ్చి అబద్ధం ఆడుతున్నాడని తెలుసుకోవాలి. ఆ అమ్మాయిని ఒప్పించడానికి ఇన్ని ఎత్తులు వేస్తున్నాడు. ఇలాంటి అబద్ధాలు ఆడేవాళ్ళు కూడా ప్రవచనాల రూపంలో విశ్వాసుల మధ్యలో తిరుగుతున్నారు. జాగ్రత్త, ఇలాంటి విషయాల్ని మీరు ఏమాత్రం చులకనగా తీసుకోవద్దు. వీళ్ళకి సరిగ్గా బుద్ధి చెప్పండి.
ఇదేంటి అని అడిగాను నేను. దేవుడు ఏమన్నాడంటే, ఈ ఐదుగురిలో ఒక అమ్మాయి నీ భార్య అవుతుంది. నేను అన్నాను, దేవా మరి ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? దేవుడు అన్నారు, కుమారుడా నువ్వు కొండపైకి వెళ్లి 14 రోజులు ప్రార్థించు. సిస్టర్ లీజీ, మీరు నమ్మరు కానీ వెంటనే నా వస్తువులు సర్దుకొని నేను కొండపైకి వెళ్ళిపోయాను. నేను ఉపవాసం ఉండి ప్రార్థిస్తూ, ప్రభువా నాకు భార్యగా ఉండబోయే అమ్మాయిని నాకు చూపించుము అని అడిగినప్పుడు
అబ్బా,
14వ రోజున, ఇదిగో నీకు భార్యగా ఉండబోయే అమ్మాయిని నేను చూపించబోతున్నాను అని ఒక ఉరుము వంటి దేవుడి స్వరాన్ని నేను విన్నాను. ఇదిగో నేను చూస్తూ ఉండగా నీవు పెండ్లి గౌను వేసుకొని పరలోకములోని కిందకి దిగి రావటం నేను చూశాను. నేను దేవుని అడిగాను, ఇది ఏంటి ప్రభువా అంటే, ఆమె నీ భార్య అని దేవుడు చెప్పారు. దేవా, నాకు సిస్టర్ లీజీ గత కొంతకాలంగా నాకు తెలుసు. దేవుడు అన్నారు, వెళ్ళు ఆమెతో చెప్పు, నేను ఆమెను నీకు భార్యగా చేయబోతున్నానని నేను చెప్పానని ఆమెతో చెప్పు అని చెప్పారు. అందుకే కొండ దిగి పరిగెత్తుకుంటూ వచ్చి నీవే నా భార్యవని దేవుడు చెప్పారని నీకు చెప్పడానికి వచ్చాను.
అబ్బా, ఆగండి, ఎంత వేషం వేసాడు.
కాదు.
ఇవన్నీ నిజంగా నమ్మేస్తారు కదా. అమాయకులైతే ఏం చేస్తారండి? కొండ మీదకి వెళ్ళాడు, 14 రోజులు ప్రార్థన చేశాడు, ఐదుగురు అమ్మాయిలు కనబడ్డారు, ఈ అమ్మాయి గౌన్లో కనబడింది. ఆహా, నమ్మించే మాటలు పలికి ఎంతమంది నిండా మోసం చేస్తున్నారు. జాగ్రత్త, ఇలాంటివి జరుగుతున్నాయి సంఘాల్లో. ఇలాంటి వాటిని మీరు ఏరిపడేయాలి, అలాంటి వాటిని అనుమతించకూడదు. చదవండి, వినండి, పూర్తిగా వినండి, అప్పుడు మీకు అర్థం అవుతుంది.
అవును,
కాదు అంటున్నాను కదా.
దేవుడు అవును అంటే ఎవరు కాదనగలరు?
ఎంత కన్విన్సింగ్ అండి.
నిజమే, ఎవరు కాదు అని అనలేరు.
ఆగండి ఆగండి, ఎంత కన్విన్స్ చేస్తున్నాడు ఆ పిల్లని. కన్విన్స్ చేసి పడేశాడు. దేవుడు అవునంటే నువ్వు కాదంటే నువ్వెవరు, నేను చేసుకుంటానని చెప్పాడు. మరి దేవుడు అన్నాడని చెప్పాడు కదా, నిజమా కాదా? నిజమైతే ఏం చేయాలి? గట్టిగా చెప్పండి. నిజమైతే ఏం చేయాలి? చేసుకోవాలి కదా. మరి చేసుకున్నాడో లేదో చూడండి విషయం.
సిస్టర్ లీజీ, మీరెందుకు ఏడుస్తున్నారు?
నా గురించి మీకు చెప్పాలి.
ఓ సిస్టర్ లీజీ, మీ గురించి దేవునికి తెలుసు. ఇంకా తెలుసుకోవడానికి నేనెవరిని చెప్పండి?
నాకు 10 ఏళ్ల వయసులోనే నా తల్లిదండ్రులు పోయారు.
అయ్యో, అంతేనా? నేను ఇంకా నిన్ను ప్రేమిస్తున్నానండి.
18 ఏళ్లు నిండకుండానే గర్భవతిని అయ్యాను. 18 అబార్షన్లు కూడా జరిగాయి.
Zuka Zukatada.
కొత్త భాషలు మాట్లాడుతున్నాడు.
నాకు ఇప్పుడు గర్భసంచి కూడా లేదు.
Skuski school.
నాకు ఇప్పుడు HIV కూడా ఉందన్నారు.
ఆ?
నాకు కిడ్నీలు కూడా పాడైపోయాయి. ఇంకా 18 నెలలు మాత్రమే బతుకుతానని డాక్టర్లు చెప్పారు.
ఆ?
ఇప్పుడు చేసుకో.
అయినప్పటికీ మీరు నన్ను వివాహం చేసుకుంటానన్నారు కాబట్టి నేను సిద్ధమే. నాకు ఏమాత్రం అభ్యంతరం లేదు.
ఉన్నాడా? గట్టి చెప్పాలి. అబద్ధికుడా కాదా? ఎంత దేవుని నామంలో అబద్ధాలు ఆడేస్తున్నారండి. దేవుని నామము అవమానపరిచే విధంగా అమాయకుల విషయంలో no no, never do that. దైవ భయం లేకుండా పోతుంది అంత్య దినాల్లో. దేవుడు తీర్పు రాబోతుందన్న భయం కూడా లేకుండా నమ్మించే మాటలు. నిజానికి అమ్మాయి అబద్ధం చెప్పిందో నిజం చెప్పిందో కానీ ఈయన ఆడిని పరీక్షించినట్టుంది ఈ అమ్మాయి. పరీక్షించేసరిగా డోర్ వేసుకొని పరుగో పరుగు పారైపోయాడు. దేవుని బిడ్డలారా, ప్రతిదాన్ని నమ్మి మోసపోకండి. నిజ దేవుడు ఉన్నాడు, నిజమైన అభిషేకం ఉంది, నిజమైన పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, నిజమైన దేవుని కార్యాలు ఉన్నాయి, నిజమైన స్వస్థతలు ఉన్నాయి, నిజమైన కార్యాలు జరిగిస్తాడు. కాబట్టే నకిలీ కూడా ఉంది ఈ లోకంలో. దాన్ని నమ్మి మోసపోవద్దు. ప్రార్థనలోకి వెళ్ళిపోదాం. మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. మన విశ్వాసం అల్పంగానే ఉంచితే అల్ప విశ్వాసాలకు ఉండిపోతాం. అక్కడి నుండి నెక్స్ట్ స్టెప్ ఏంటో చెప్పండి. బలమైన విశ్వాసం. చేయి చూపించండి ఇలా. బలమైన విశ్వాసంలోకి వెళ్ళడానికి వాక్యం ఉన్నదున్నట్టుగా చదవండి, వినండి, ప్రార్థనలో వెళ్ళండి, ఆదివారం ఆరాధనలకు వెళ్ళండి, దైవ సేవకులు చెప్పేటప్పుడు వర్తమానాలు వినండి. పాస్టర్స్కి ఒక మాట చెప్తున్నాను. లైవ్లో ఉన్న పాస్టర్స్ ఒకసారి ఇలా రాగలరా? లైవ్లో పాల్గొంటున్నారు ఉదయకాల ప్రార్థనలో, సాయంకాల ప్రార్థనలు. ఈ ప్రేయర్ అయిన తర్వాత రండి. ప్రార్థన ముగించే టైంలో సేవకులందరూ లైవ్లో నాతో పాటు ప్రార్థిస్తున్న సేవకులందరూ కూడా సిద్ధంగా పైకి తీసుకునండి. అలాగే సిస్టర్స్, బ్రదర్స్ ఎవరైతే కాకినాడలో లైవ్లో ప్రేయర్లో పాల్గొంటున్నారో మీరు కూడా రావచ్చు. దేవుని ప్రజలరా, మీరు వెళ్తున్న సంఘాలకు వెళ్ళండి, ప్రార్థనలో పాల్గొనండి, దేవుని దగ్గర మొరపెట్టండి. అలాగే ఆత్మీయంగా మీ సంఘాలు బలపరచమని మొరపెట్టండి. మీ సేవకులను గౌరవించండి.
అలాగే దైవ సేవకులు కూడా ఎప్పుడైనా మీకు ఏదైనా సంఘంలో ఏదైనా ఇబ్బంది వస్తే ఆ ఇబ్బంది మీద ప్రసంగం చేయొద్దు. ఎవరైనా ఏదైనా అన్నారంటే అన్నారన్న దాని మీద ప్రసంగం చేయకూడదు. మీరు దేవుని సన్నిధిలో సిద్ధపడి గొర్రెల కొరకు దేవుడు ఏ ఆహారం ఇమ్మన్నాడో దాన్ని మాత్రమే బోధించాలి, దాన్ని మాత్రమే బోధించాలి. అప్పుడు మీ సంఘం పెరగకపోతే నన్ను అడగండి. దేవుని వాక్యం ప్రజలకు ఏదైతే అవసరం ఉందో దాన్నే మాట్లాడాలి. ఒకళ్ళు ఎవరో పాస్టర్ గారినో లేకపోతే మిమ్మల్ని మీ పిల్లల్ని ఏదో అని ఉండొచ్చు, అది మనసులో పెట్టుకుని వెళ్ళి ప్రసంగం చేస్తే ఆ వ్యక్తిని టార్గెట్ చేసి మీరు మాట్లాడేస్తారు. అక్కడ ఆ ఫ్యామిలీ దూరం అవుతాయి. ఆ తర్వాత మరొక వ్యక్తి ఇంకెవరు అంటారు, ఆ తెలియకుండానే మీ ప్రసంగంలో ఆ వ్యక్తిని టార్గెట్ చేసి మాట్లాడతారు, వాళ్ళు దూరం అవుతారు. సంఘం రోజు రోజుకి తరిగిపోతూ ఉంటుంది, ఉజ్జీవం పోతుంది. ఇక వాళ్ళ గురించి వీళ్ళ గురించి కొందరు చెప్పేవాళ్ళు ఉంటారు, మధ్యలో సాడీలు మూసేవాళ్ళు. వాళ్ళు చెప్తూనే ఉంటారు మీకు ఏదో ఒకటి, వాళ్ళు అలా అన్నారు ఇలాగన్నారని. కొండెగత్తులు కొండగాళ్ళు ఉండకూడదు అన్నాడు సమాజంలో. దీనివల్ల ఇంకా ఇంకా మీ సంఘాన్ని పోగొట్టుకున్నవారు అవుతారు. అందుకే బైబిల్ చెప్తుంది, నీవు నన్ను ప్రేమిస్తే నా గొర్రెలను మేపమన్నాడు. వాక్యము చదివి ఉన్న వాక్యమును ఉన్నట్టుగా నీ ప్రజలకు అందించండి. వాక్యాహారం వల్ల వారు బలపరచబడతారు, దేవుడు మిమ్మల్ని ఘనపరుస్తాడు. తర్వాత నా గొర్రెలను కాయమన్నాడు. గొర్రెలు దారి తప్పకుండా, తప్పుడు బోధల్లోకి వెళ్లకుండా సత్యబోధలు నిలబడేలాగా వారికి వాక్యం అందించండి. ప్రభు వారిని నిలబెడతాడు. ఇప్పుడు ఈ సమయంలో పరిశుద్ధాత్ముడు ఎక్కడున్నాడు అంటే ప్రతి విశ్వాసి చుట్టూ ఆయన ఉన్నాడు. నేను చూస్తున్నాను ప్రతి విశ్వాసి చుట్టూ, లైవ్లో ఉన్న వారి చుట్టూ కూడా ప్రభు ఉన్నాడు, బాల్కనీలో ఉన్న వారి చుట్టూ కూడా ప్రభు ఉన్నాడు, చిన్న బిడ్డల చుట్టూ ప్రభు ఉన్నాడు, పెద్దల చుట్టూ ప్రభు ఉన్నాడు. అమ్మా, తల్లులైనా తండ్రులైనా నీకు బైబిల్లో ఉన్నంత జ్ఞానం లేకపోవచ్చు, కానీ నువ్వు ఆయన పసిబిడ్డవు. ఆయన నీ చుట్టూ ఉన్నాడు, నిన్ను వదులుకోవడానికి సిద్ధంగా లేడు. బయట కూర్చున్న వారు ప్రభు యొక్క ఆత్మ మీ చుట్టూ ఆవరించి ఉంది. ఇక్కడ ప్రార్థిస్తున్నా, నువ్వు అక్కడ ప్రార్థిస్తున్నా, నిన్ను నన్ను అందరినీ ఏకదాటిగా ఒకేసారి తాకగలిగిన వాడు యేసయ్య. ప్రార్థన చేసుకుందాం. యేసయ్య, నా హృదయంలోకి రమ్ము, నీ చిత్తమే జరిగించు నాయన. అల్ప విశ్వాసిగానే ఉండక అయ్యా బలమైన విశ్వాసం నాకు కావాలి, గొప్ప విశ్వాసం నాకు కావాలి ప్రభు అని చేతిని పైకెత్తగలరా? ఒక చేయి గుండె మీద పెట్టుకోండి, లేదా రెండు చేతులు ప్రభు వైపు ఎత్తి ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థించండి, స్వరమెత్తి ప్రార్థన చేద్దాం. ప్రభు మీ ప్రార్థన వింటున్నాడు. ప్రభు.